దేవునికి దూరమై హృదయాన్ని కఠినపరుచుకున్నవాడు ఎవరైనా ఈ మాటను మీ చెవిని పెడితే దేవుడు నిర్మిస్తున్నాడని మీకు తెలియ తిరిగి ఆయన రెక్కల నీళ్ళు ఎంతో ప్రేమిస్తున్నాడు ఇక్కడ ఉన్నాడు కానీ లైవ్లో వింటున్న వాళ్ళు కానీ దూరంగా ఉన్నాడు కానీ దేవుడు ఇంకా నేను ప్రేమిస్తున్నాడు

లోడటంలోని ప్రజల వైపు దినమంతయ్యి నా చేతులు చాపుతున్నాను అని అన్నాడు తండ్రికి దూరమైనటువంటి బిడ్డ పరిస్థితి వర్ణనాతీతం అలాగే దేవునికి దూరం అయిపోయిన జీవితం అది అనుభవించే క్షోభ అంతా ఇంత కాదు దేవుని నెరవేన తెలియక పాపం వేదన అనుభవిస్తున్నాడు దేవుని ఎలిగి ఆయన ప్రేమను ఎత్తి చూసి ఆయనలో ఆనందాన్ని అనుభవించి మారు మనసు పొంది బాప్తి పొంది క్రీస్తు రక్తంలో కడగబడి దేవునికి సమీపంగా బ్రతికి మళ్ళా దూరం అయిపోవటం చాలా బాధాకరం అలా దేవునికి దూరం అయిపోయిన వారు అనేక రకాల వేదనల్లో బంధించబడతారు శత్రు చేత నలగొట్టబడతారు ఒక రకంగా చెప్పాలంటే దేవుని సముఖంలో రాజులాగా రాజకుమారులాగా యువరాజులాగా నీ బ్రతుకు దేవునికి దూరమై అంధకారంలో ఉన్నప్పుడు లోకంలో కలిసినప్పుడు తప్పిపోయిన కుమారుడు గతిలాగే అయిపోతుంది పందుల స్నేహం పందులో పొట్టు పందుల దొడ్డే ఆశ్చర్యం అవుతుంది గనుక ఈ పాట వినబడిన వాళ్ళు ఇప్పుడే కాదు తర్వాత ఈ పాట ఎంతమందికి కనబడితే వారందరూ దయచేసి దేవుడి గౌరవం ఉంటే ఒకవేళ తిరిగి దేవుని కలుసుకోండి దేవుడు ఇంకా కోసం ఎదురు చూస్తున్నాడు నీ తండ్రి నిన్ను ప్రేమించే నీ తండ్రి నీకోసం ప్రాణం పెట్టిన తండ్రి నీ మార్పును ఆశించిన తండ్రి ఇక పరమందును కూడా నిన్ను అనేకులు ఎదుట సాక్షిగా నిలిపి వాడుకోవాలనుకున్న తండ్రి ఇంకా కోసం ఎదురు చూస్తున్నాడు ఇంకా కోసం ఎదురు చూస్తున్నాడు ఎదురు చూస్తున్నాడు ఇది ఆయన మాటే ఆయన ప్రేరణ ఇవ్వకుండా నేను సాహసం చేయను ఈ పాటకి పాటానికి సాహసం చేశానంటే ఆయన ప్రేరేపించాడు పాడడానికి ఎన్ని పాటలు లేవు కానీ కోట్ల మంది ఉన్న వంద గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోతే గొర్రెల కాపరి తొమ్మిది తొమ్మిది గొర్రెల్ని మీద వదిలేసి తప్పిపోయిన ఆ గొర్రె కోసం వెతకడానికి పోయినట్టు కోట్ల మంది మనుషులున్నా కోట్ల మంది విశ్వాసులున్నా దేవుని దృష్టి తప్పిపోయినా ఆ బిడ్డ వెళ్ళిపోయి ఉంటుంది సహజంగా అనుకుంటారు ఎంత మందిలో నేను ఒక లెక్క నేను ఒక దాని లెక్క నేను ఒక నేను లెక్క అనుకుంటారు దానిపిన బిడ్డలు అసలు నన్ను దేవుడు గమనిస్తాడంటావా ఆయన ఆయన ఎరిగి కూడా నేను దారి తప్పి దేవుడు అసలు నన్ను ఆమోదిస్తాడంటావా అని సహజంగా నేను అనుకుంటాను నేను చెప్తున్నాను కోటి మందిలో ఉన్నాను స్పెషలే దేవుడికి కోటి మందిలో ఒక్కటిగా ఉన్నా ఒక్కటిగా ఉన్నా దేవుడు స్పెషల్గానే దృష్టిస్తాడు ప్రత్యేకంగా గమనిస్తాడు ఆయన గానే నిన్ను ప్రేమిస్తాడు మరి ముఖ్యంగా దేవుడి ఘోరమైన విషయంలో ఇంకా ఎక్కువ బాధతో చూస్తాడు ఆయన ఆయన కింద ఉన్న ఉన్నవాడు సురక్షితంగా ఉన్నారు కాపరి కింద ఉన్నటువంటి గొర్రెలని భద్రంగా ఉంటాయి ప్రమాదంలో ఉన్న గొర్రెలని తప్పిపోయిన గురే అది శత్రువుకి సమీపంలో ఉంది శత్రువు నోటికి దగ్గరలో ఉంది అదే క్షణంగా బలి కావచ్చు అంతే తండ్రి ఈ దారి తప్పినటువంటి వ్యక్తుల కోసం మరి నిత్యంగా నిధుల ఆశతో ఎదురు చూస్తూ ఉంటాడు కాబట్టి అలా దారిదినటువంటి స్థితిలో ఉన్న వాళ్ళని మళ్ళొక్కసారి ప్రేమతో ఆహ్వానిస్తున్నా నువ్వు ఎక్కడున్నా ఏ ఊర్లో ఉన్నా ఏ ఆస్రంలో ఉన్నా ఏ దేశంలో ఉన్నా దేవుడి ఘోరమైన పరిస్థితుల నుంచి సరి చేసుకొని

కృప మనందరికీ తోడైండుగా ఆమెన్ ఆమెన్ బ్రతకలే సుఖంగా దేవుడి దేవుని దేవుని అడవాసి సుఖంగా బ్రతకలే మన ప్రశాంతం ఉండాలి ఎందుకంటే మన మనసు ఆయనతో చూన్ అయిపోయింది ఆయనతో కనెక్ట్ అయిపోయాం ఆయన దూరంగా జీవించడం మన వల్ల ఒకవేళ అలా ఉంటానికి సాహసం చేస్తే ప్రతిరోజు ఒక నరకం లాగానే ఉంటుంది ప్రతిరోజు ఒక దుఃఖ సాగం లాగానే ఉంటుంది అది చాలా మంది అనుభవిస్తా కూడా గ్రహింట్లోకి రావట్లేదు అందుకే చెప్తున్నాను పరిశుద్ధాత్మ ప్రేరణలో దేవుని దూరమే మనం బ్రతకెళ్ళలేదు ఆయన దక్కల మాత్రమే బ్రతకెళ్ళదు